Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా పంచదార జిలేబీని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీని తయారీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక 1 కప్ మైదాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా వేసుకుందాము. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా పిండి మొత్తం కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 చుక్కల ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాము. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి కాస్త గట్టిగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 1 కప్ పంచదారని వేసుకోవాలి. అలాగే ఒక 1 కప్ వాటర్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార మొత్తం కూడా కరిగేంత వరకు దీన్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా పాకం అనేది లేత పాకం కంటే కాస్త తక్కువగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా తయారైన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని కలుపుకుందాము. ఇలా మొత్తం అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 చుక్కల నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇటువంటి ఒక పాలిథిన్ షీట్ తీసుకుని దీంట్లో మనం పిండిని ఒక వైపుకి ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా కోన్లో మనం పిండిని ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు చివరన కాస్త చిల్లు పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జిలేబీని వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పంచదార పాకంలో వేసుకుందాము. ఇలా వీటిని వేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఉంచుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్గా మనం ఎంతో టేస్టీగా ఉండే పంచదార జిలేబీని ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇవి పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.